జైశ్రీరామ్. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. అభినందనలు అందుకున్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము.
అభినందనలందుకున్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము,
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రేగి పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము,
నావ నడిపి దరి చేర్చిన గుహుని జన్మ ధన్యము. రేగు పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని జన్మ ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక
ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
పాదధూళి సోకినట్టి శిల ఎంతో వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము.
ధన్యము, పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము, వారధి నిలిపిన
సాగర జలమెంతో ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
మధురాతి
మధురము రెండక్షరాల నామము, మహిమాన్వితమైన శ్రీరామనామ మంత్రము. మధురాతి మధురము రెండక్షరాల నామము, మహిమాన్వితమైన శ్రీరామనామ మంత్రము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
జై శ్రీరామ్.